ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
పేదరాలు అని ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకోవడానికి 60 గజాల స్థలం ఇచ్చినారని, అట్టి స్థలాన్ని మండల నాయకులు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారని బాధితురాలు రత్తమ్మ మీడియాకు వివరించారు. ఇక వివరాల్లోకెళితే, హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో 1058 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిలో సిపిఐ నాయకులు నిరుపేదల కోసమని గుడిసెలు వేయించగా, అర్హులైన వారి కోసం జిల్లా నాయకులు ఒక్కొక్కరికి 60 గజాల చొప్పున పంపిణీ చేశారు. అందులో బండి రత్తమ్మ 20 సంవత్సరాలుగా సిపిఐ ఉద్యమ పార్టీలో పనిచేసిందని, ఆమెకు 60 గజాల ఫ్లాట్ ఇవ్వగా బేస్మెంట్ కట్టుకోవడానికి ప్రయత్నించగా మండలానికి చెందిన సిపిఐ సీనియర్ నాయకులు బట్టు మల్లయ్య, సిపిఐ గ్రామశాఖ అధ్యక్షుడు చిలుక బాబు ఇట్టి ఫ్లాట్ను లాక్కొని వేరే వారికి అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారని, నా దగ్గరే కాకుండా ఫ్లాట్ ఇచ్చిన వారి దగ్గర నుండి సుమారు 10,000 నుండి 20,000 రూపాయలు ఒక్కొక్కరి దగ్గర వసూలు చేశారని ఆమె ఆరోపించారు. ఇట్టి విషయమై స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నట్లు ఆమె వివరించారు.
చెప్పు, ఏం జరిగింది?
బట్టు మల్లయ్య, తోళ్ళ బాబు వాళ్ళిద్దరు అండదండలతోని ఒళ్ళేపు వెంకటయ్య, తండ్రి పేరు కోరయ్య, వాడు వచ్చి నా మీద కలబడి పార తీసేసి వాళ్ళని పట్టుకొని పోయిండు. 3 బస్తాల మాల ఆగమైంది. వానికి ఫోన్లు వస్తానేట, ఒడ్డిళ్ళకి ఫోన్లు వస్తానేట నేను పని చేస్తాంటే. మరి అందరూ వచ్చి నాకు ఇచ్చిండ్రు గవర్నమెంట్ జాగా. గవర్నమెంట్ అంటే జిల్లా వాళ్ళే ఇచ్చింది. నేను 25 ఏళ్ళ పార్టీ నుండి.
నీకేం కావాలి?
నాది 25 ఏళ్ళ వాళ్ళు తీసుకున్నారు, నాకు ఇచ్చారు. ఆ కార్యకర్తలు తీసుకున్నారు, నాకు ఇచ్చిండ్రు.
ఇప్పుడు ఏం కావాలి?
నా జాగా నాకు కావాలి. నా మీద దౌర్జన్యం చేసి కూలోళ్ళ బంద్ పెట్టించి 3 బస్తాల సీట్ ఆగం చేసి వాళ్ళు చెప్పిండ్రు బట్టు మల్లయ్యను తోలబాబు చెప్తే ఇప్పుడు నా పని ఆగం చేసిండ్రు. నా సీటు పోయింది, కూలు పోయినాయి.
ఓకే.
కూలోళ్ళు కూలి అని ఇబ్బంది పెడతారు. ఇక ఇది కథ. వాళ్ళ అండదండ క్రియలు తీసుకోవాలి, నాకు ఇయ్యాలి. వాళ్ళు అమ్ముకుంటున్నాడు, ఇగో పైతనే చేస్తారు నాకు.
ఎవరు అమ్ముకున్నారు ఐదు వరకు ప్లాట్లు?
అమ్ముకున్నారు.
ఎవరు?
ఎవడు అమ్ముకుంటాడు? బాబుగాడును బట్టు మల్లయ్య అమ్ముకున్నాడు, ఇద్దరు అమ్ముకున్నారు.
ఇద్దరు అమ్ముకున్నారా?
అందుకోసమనే నా ప్లాట్ అమ్ముకుందామనే ఐడియా చేస్తారు. ఒడ్డోళ్ళ దగ్గర అందరి దగ్గర 15 15 తీసుకున్నారు, నిన్న తింటారే వెళ్తారు. నన్ను కార్యకర్త నాగని చేస్తారు. నన్ను 25 ఏళ్ళ. పేరు బండి రత్తమ్మ, నా ధర్మసాగర్.
బండి రత్తమ్మ నేను 25 ఏళ్ళు అయితే నేను పార్టీలు ఉండి 25 ఏళ్ళు నన్ను లీడర్లు అన్నోళ్ళు బట్టు మల్లయ్య, తోళ్ళ బాబు, ఈ ఒడ్డే వెంకటయ్యను పెట్టి వాడు గన్మెన్ వాని ఇప్పే ఒళ్ళేపు గన్మెన్, ఆ గన్మెన్ కొడుకు చిన్న కొడుకుని పెట్టి నన్ను అంత ఆగమాగం ఇప్పుడు 2-4 బత్తాల సిండి కలిపినా నన్ను ఆగమాగం చేస్తాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తీసుకున్నట్టు నాకు ఇచ్చిండ్రు, ఇచ్చి జిల్లా వాళ్ళే కొలిసిచ్చిపోయారు నాకు.
ఉమ్,
ఇగో ఇంత ఆగమాగం చేస్తాను ఇప్పుడు నాకు ఆగమైంది. వాళ్ళు ఇప్పుడు సుతారులు అటు ఇటు ఆగమవుతారు, వాళ్ళకు నలుగురు ఐదుగురు పైసలు ఇవ్వాలి, నేను వాళ్ళని బంద్ పెట్టించిపోయింది. ఇది అన్యాయమా న్యాయమా? ఇది గవర్నమెంట్ జాగా, అందరికి ఇచ్చినట్టు నాకు ఇచ్చిండ్రు.
ఉమ్. ఆ.
ఇక మీరేసే పురి పయ్యాల నాకు జాగాలో నన్ను ఇప్పుడు జాగా కావాలి కానీ మరి అది ఆగమైతలేదా బిడ్డ?
ఇప్పుడు నీకేం కావాలి?
నేను బేస్మెంట్ లేవట్టుకునేది, అందరు లేవట్టుకున్నారు బేస్మెంట్లు, ఊరోళ్ళు కూడా లేవట్టుకున్నారు, బొడ్డు రోళ్ళు కూడా లేవట్టుకున్నారు.
ఉమ్, ఆ,
ఒక మన చిలక దేవదాసు ప్లాట్ వస్తే అమ్ముకున్నాడు, ఒడ్డు రోడ్డు పిల్లర్లు వేసుకుంటాడు.
ఆ. ఓకే, మరి ఇప్పుడు నీది ఎందుకు చేస్తాను కట్టుకోకుండా చేస్తాను వాళ్ళు కట్టుకొని?
కట్టుకొని పోకుండా చేస్తాను, వాళ్ళు ఆగబట్టుకుని నన్ను కట్టుకోకుండా చేస్తారు.
ఎందుకు? కారణం ఏంటి చెప్పవా? ఎందుకు ఆపుతాను కారణం చెప్పవా?
కారణం మరి నాకు ఇస్తాను అనుకుంటారు, ఈయన వాడు బలంలో నెంబడి పెడతాను నాకు, వాళ్ళు తీసుకున్నారు నన్ను నెంబడి పెడతాను.
ఉమ్, ఓకే.
నాకు ఒక ఆడ చూపిస్తే అది 60 గజం లేదని ఒకడికి వచ్చిన నేను, ఇది కూడా చెప్పాలి.
ఉమ్, ఆ,
ఒకడికి వచ్చిన అయ్యా నాకు జిల్లా వాళ్ళకి కొలిసిచ్చిపోయింది, ఇది కథ నాది, అంతేనే ఇంకా చెప్పాను.
ఉమ్,
జిల్లా వాళ్ళు కూడా ఫోన్లు చేస్తే లేపుతలేరు. వాళ్ళే నాకు న్యాయం చేయండి, నేను కూడా బీదరాలనే, నాకు న్యాయం చేయండి. 25 ఏళ్ళ పార్టీలు ఉండి సభ్యతలు కడతాను ఎక్కడికక్కడ. నిన్న కూడా పోయినా కలెక్టర్ ఆఫీస్కు.
ఉమ్,
ఇప్పుడు పిటిషన్ పెడతా ఒకటి, ఇప్పుడు పిటిషన్ పెట్టి ఉంచుతా.
ఆ, సరే.